హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసి వాటర్ మిలాన్తో icecream అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాము. దీనికోసం నేను సగం వాటర్ మిలాన్ అయితే వాడుతున్నాను. చూసారా, ఇంత సైజు వాటర్ మిలాన్ అయితే సరిపోతుంది. దీన్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. సీడ్స్ తీయక్కర్లేదండి దీనికి. మనం మిక్సీలో వేసి జ్యూస్ లాగా చేస్తాం కాబట్టి సీడ్స్ అయితే తీయక్కర్లేదు. ఇలా వైట్ పార్ట్ ఏం రాకుండా రెడ్ పార్ట్ ఒకటే తీసుకోవాలి. ఇలా పీసెస్ అన్నీ మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము స్వీట్ తక్కువగా ఉన్నట్లయితే వాటర్ మిలాను ఒక 2 స్పూన్స్ ఇక్కడ పంచదార వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక 3 పీసెస్ బీట్రూట్ ముక్కలు అయితే వేస్తున్నాను. ఇది జస్ట్ కలరింగ్ కోసమే అండి, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు, అది పూర్తిగా మన ఆప్షనల్. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఈ జ్యూస్ని వడగట్టుకోవాలి. ఇందుకోసం నేను చిన్నది జాలి టైప్ ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ జ్యూస్ని అయితే తీసుకోవాలి. ఇలా నిదానంగా అంటూ జ్యూస్ని తీసేసుకోవాలి. ఒక కప్పు జ్యూస్ అయితే వచ్చిందండి నాకు సగం వాటర్ మిలన్కి. ఇప్పుడు మనం స్వీట్ అనేది చెక్ చేసుకోవాలండి. స్వీట్ కొంచెం తక్కువగా ఉంటే ఇప్పుడు చక్కెర ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కుల్ఫీ మౌల్స్ అయితే వాడుతున్నాను. ఇందులో ఆ జ్యూస్ని అయితే వేసేస్తున్నాను. జ్యూస్ మొత్తాన్ని వేసేసుకొని క్యాప్స్ అయితే పెట్టేసుకోవాలి. దీన్ని మనం ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే kulfies అయితే రెడీ అయిపోతాయి. చూసారా, ఓవర్ నైట్ తర్వాత అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. దీన్ని ఈజీగా రావడానికి ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఒక 2 సెకండ్స్ డిప్ చేసి తీస్తున్నాను. ఈజీగా వచ్చేస్తున్నాయి చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉంది చూసారా. మనం కొంచెం బీట్రూట్ వేసాం కదా, కలర్ అయితే చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నేను కొంచెం జ్యూస్ మిగిలిపోతే దీంట్లో కూడా వేసాను. ఇది కూడా చూసారా ఎంత చక్కగా వచ్చిందో.
అంతే అండి ఈ వీడియో. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.